హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మొత్తం మీద manchu ఫ్యామిలీలో నెలకొన్న వివాదం తారాస్థాయికి చేరుకుంది. ఇప్పటికే ఒకరిపై ఒకరు పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే సంక్రాంతి పండుగ వేళ manoj, మౌనిక దంపతులు తిరుపతి రంగంపేటలోని మోహన్ బాబు యూనివర్సిటీకి వెళ్లడంతో మళ్ళీ గొడవ మొదలైంది. దీంతో 2 రోజులుగా ట్విట్టర్ వేదికగా manchu manoj, manchu vishnu ల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. తాజాగా మోహన్ బాబు ఈ వివాదంలో బిగ్ ట్విస్ట్ ఇచ్చారు. ఏంటంటే తన ఆస్తుల్లో ఉన్న వారందరినీ పంపించి వేయాలని జిల్లా మెజిస్ట్రేట్కు మోహన్ బాబు ఫిర్యాదు చేశారట. సో జల్పల్లిలోని తన ఆస్తులను కొంతమంది అక్రమంగా ఆక్రమించుకున్నారని, తన ఆస్తుల్లో ఉన్న వారందరినీ వెంటనే ఖాళీ చేయించి పంపించేయాలని, తన ఆస్తులు తనకు ఇప్పించాలని మోహన్ బాబు జిల్లా మెజిస్ట్రేట్కు చేసిన ఫిర్యాదులో పేర్కొన్నారు. సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తన ఆస్తులను స్వాధీనం చేసి ఇవ్వాలని మోహన్ బాబు కోరారట. మోహన్ బాబు ఫిర్యాదుపై జిల్లా కలెక్టర్ స్పందించారు. మోహన్ బాబు ఆస్తులపై నివేదిక ఇవ్వాలని పోలీసులకు కలెక్టర్ సూచించారు. అయితే జల్పల్లిలోని ఇంటిలో manchu manoj నివాసం ఉంటున్నాడు. దీంతో ఇంటిని ఖాళీ చేయాలని manojకు జిల్లా కలెక్టర్ నోటీసులు ఇచ్చినట్టు కూడా తెలుస్తోంది. గత కొన్ని రోజులుగా manchu మోహన్ బాబు తిరుపతిలోనే ఉంటున్నారు. సో ఆయన యూనివర్సిటీ దగ్గర గొడవ అవ్వటం, వీళ్ళు ట్వీట్లు, అది manoj కూడా చాలా సీరియస్గా ట్వీట్ చేయడం, ప్రతి కుక్క కృష్ణంరాజులాగా అవుతారా, ఇది ఆ సినిమా గురించి భక్త కన్నప్ప. సో ఇలా జరుగుతూ ఉంది. ఏది ఏమైనా మోహన్ బాబు ఇప్పుడు తన ఆస్తులు తనకి ఇప్పించాలి, ఖాళీ చేయించాలని చెప్పడంతో మరొక టర్న్ తీసుకుంది ఈ వివాదం. సో దీని మీద manoj కానీ మరి ఎలా స్పందిస్తాడో చూడాలి. ఇప్పుడు manoj అక్కడ జల్పల్లో ఉంటున్నాడు కాబట్టి ఆయన ఖచ్చితంగా ఖాళీ చేయాల్సిన అవసరం అయితే ఏర్పడింది. సో ఎక్కడికి వెళ్తుందో ఈ వివాదం చూడాలి.